స్వర్గదర్శనం. అసలు స్వర్గం ఎలా ఉంటుంది? అక్కడికి మనం వెళ్ళగలమా? ఒక చిన్న పిల్లోడు అమాయక హృదయంతో స్వర్గం చూడాలనుకున్నాడు. అతని కోరిక ఆట కాదు, కల కాదు, ఓ మార్గమైంది. ఈ కథలో మనం చూసేది రూపాయలు కాదు, మంచితనానికి దక్కే అసలైన ఫలితం. లక్ష్మీనారాయణ చాలా అమాయకుడైన కుర్రాడు. అతను ప్రతిరోజూ రాత్రిపూట నిద్రపోయేటప్పుడు నాన్నమ్మను కథలు చెప్పమని మారాము చేసేవాడు. నాన్నమ్మ అతనికి పాతాళలోకం, గంధర్వలోకం, సూర్యలోకం, చంద్రలోకం మొదలైన కథలు వినిపించేది. ఓ రోజు నాన్నమ్మ అతనికి స్వర్గం గురించి చెప్పింది. స్వర్గలోక సౌందర్యం గురించి విన్న లక్ష్మీనారాయణ స్వర్గం చూడాలని పట్టుపట్టాడు. మానవుడు స్వర్గం చూడలేడని నాన్నమ్మ లక్ష్మీనారాయణకు ఎంతగానో నచ్చచెప్పింది. కాని అతను వినకుండా ఏడుస్తూ మారంచేశాడు. అలా ఏడుస్తూ ఏడుస్తూనే నిద్రపోయాడు. నిద్రలో అతనికి ఓ కల వచ్చింది. ఆ కలలో మిలమిల మెరుస్తున్న ఓ దేవత వచ్చి అతని ప్రక్కన నిలబడి ఇలా చెప్పసాగింది. నాయనా, స్వర్గం చూడాలంటే విలువ చెల్లించాల్సి ఉంటుంది. నీవు సరస్సు చూడటానికి వెళ్ళినప్పుడు టిక్కెట్టు కొంటావుగా, అలాగే స్వర్గం చూడాలన్నా నీవు మూల్యం చెల్లించాల్సిందే. నేను నాన్నమ్మను అడిగా డబ్బులు తీసుకోవాలి అని లక్ష్మీనారాయణ కలలోనే ఆలోచించసాగాడు. కాని దేవత అతనితో ఇలా అంది. స్వర్గంలో నీ డబ్బులు చెల్లవు. ఇక్కడ మంచితనం, పుణ్యం అనే రూపాయలే చెల్లుబడి అవుతాయి. సరేకాని ఇంద ఈ డిబ్బీ నీవద్ద ఉంచుకో. నీవు ఎప్పుడైనా ఓ మంచిపని చేశావనుకో, దీన్లోకి ఓ రూపాయి వచ్చిపడుతుంది. అలాగే ఓ చెడ్డపని చేశావనుకో, దీన్లోంచి ఓ రూపాయి మాయమైపోతుంది. రూపాయలతో ఈ డిబ్బీ నిండిపోగానే నీవు స్వర్గం చూడగలవు తని చెప్పి దేవత అదృశ్యమైపోయింది. కల చెదిరిపోగానే అతనికి తలవైపు నిజంగానే డిబ్బీ కనపడింది. డిబ్బీని చూసి అతను ఆనందంతో గంతులేశాడు. ఆ రోజు నాన్నమ్మ అతనికి ఓ పైసా ఇచ్చింది. అతను ఆ పైసా తీసుకుని బయటికి వెళ్లాడు. ఓ రోగిష్టి బిచ్చగాడు అతన్ని దానం చెయ్యమని అడిగాడు. లక్ష్మీనారాయణ బిచ్చగానికి దానం చెయ్యకుండా తప్పించుకోవాలని చూశాడు. ఇంతలో అతనికి అతని ఉపాధ్యాయుడు ఎదురయ్యాడు. గురువు తన శిష్యుల ఔదార్యాన్ని ఎంతగానో పొగడేవాడు. ఆయన్ని చూసిన వెంటనే లక్ష్మీనారాయణ బిచ్చగానికి పైసా దానం చేశాడు. గురువు అతని వీపుతట్టి భేష్ అన్నాడు. ఇంటికి రాగానే లక్ష్మీనారాయణ డిబ్బీ తెరచి చూశాడు. కాని అది ఖాళీగా కనపడింది. అతనికి దుఃఖం కలిగింది. ఏడుస్తూ ఏడుస్తూ నిద్రపోయాడు. కలలో దేవత మళ్లీ ప్రత్యక్షమైంది. అతనితో ఇలా అన్నాది. నీవు గురువుగారి మెప్పు పొందాలని దానం చేశావు. అందువల్ల నీకు మెప్పు దొరికింది. ఇప్పుడు ఎందుకు ఏడ్వడం? లాభం కోరి ఏదైనా మంచిపని చేశావనుకో, అది వ్యాపారం అవుతుంది కాని పుణ్యకార్యం అవుతుందా?
మరుసటిరోజు లక్ష్మీనారాయణకు నాన్నమ్మ రెండణాలు ఇచ్చింది. ఆ పైసలతో అతను మార్కెట్టుకెళ్లి రెండు నారింజపళ్లు కొన్నాడు. మిత్రుడు మోతీలాల్కు జ్వరం వచ్చిన సంగతి తెలిసి అతన్ని చూడటానికిని వెళ్లాడు. మోతీలాలు పరీక్షించడానికి వైద్యుడు వచ్చాడు. వైద్యుడు మోతీలాల్ను పరీక్షించి మందు ఇచ్చిన తర్వాత అతనికి నారింజ పళ్లరసం ఇమ్మని అతని తల్లితో చెప్పాడు. ఆమె చాలా పేదరాలు. నేను కూలీనాలీ చేసి సంసారం నెట్టుకొస్తున్నాను. కొడుకు జబ్బు పడటం వల్ల చాలా రోజులనుంచి పనికి కూడా వెళ్లటంలేదు. నారింజపళ్ళు కొనడానికి నావద్ద చిల్లిగవ్వకూడా లేదు అంటూ ఆమె ఏడుస్తూ చెప్పింది. అప్పుడు లక్ష్మీనారాయణ తనవద్ద ఉన్న రెండు నారింజపళ్లను ఆమె చేతుల్లో పెట్టాడు. ఆమె అతన్ని మనసారా దీవించింది. ఇంటికి వచ్చిన తర్వాత అతను డిబ్బీ తెరిచిచూస్తే అందులో రెండు రూపాయలు మెరుస్తూ కనిపించాయి. ఓ రోజు లక్ష్మీనారాయణ ఆడుకుంటున్నాడు. అతని చెల్లెలు వచ్చి అతని ఆటబొమ్మలను ఎత్తుకొనసాగింది. అతను ఆమెను అడ్డుకొన్నాడు. ఆమె బొమ్మలు విడవలేదు. అతను చెల్లెలుకు నాలుగు అంటించాడు. పాపం ఆమె ఏడుపు లంకించుకుంది. తర్వాత అతను లోపలికి వెళ్లి డిబ్బీమూత తీసిచూస్తే అందులో ఉన్న చాలా రూపాయలు మాయమైపోయాయి. అతనికి పశ్చాత్తాపం కలిగింది. ఇకమీదట చెడ్డపనులు చేయకూడదని గట్టిగా తీర్మానించుకున్నాడు. మంచిపనులు చేసేవాడి స్వభావం మంచిగానే ఉంటుంది. అలాగే చెడ్డపనులు చేసేవాడి స్వభావం చెడ్డగా ఉంటుంది. చెడ్డవాడికి చెడ్డపనులు చేయడంలోనే పరమానందం. మంచిపనులు చేసేవాడి హృదయం నిర్మలంగా, పవిత్రంగా ఉంటుంది. అతనికి చెడ్డపనులు చేయాలన్న తలంపే కలగదు. లక్ష్మీనారాయణ మొదట్లో డబ్బుమీద ఆశతో మంచిపనులు చేసేవాడు. రానురాను అతని మనస్సు మంచిపనులు చేయాలన్న వైపే పోసాగింది. మంచి పనులు చేయగా చేయగా అతని డిబ్బీ రూపాయలతో నిండిపోయింది. స్వర్గం చూడాలన్న కోరికతో ఉప్పొంగుతూ అతను ఆ డిబ్బీ తీసుకుని తోటలోకి వెళ్లాడు. ఓ ముసలి సాధువు చెట్టుకింద కూర్చుని ఏడుస్తూ ఉండటం లక్ష్మీనారాయణ చూశాడు. అతను సాధువు దగ్గరకు పరుగెత్తికెళ్ళి, స్వామీ, మీరు ఎందుకు ఏడుస్తున్నారు అని అడిగాడు. అప్పుడు సాధువు ఇలా అన్నాడు, బాబూ, నీవద్ద ఉన్న డిబ్బీలాంటిదే నావద్దా ఉండేది. నేను ఎన్నో రోజులు కష్టపడి దాన్ని రూపాయలతో నింపాను. ఆ రూపాయలతో ఎంచకా స్వర్గం చూడొచ్చని ఎంతో ఆశపడ్డాను. కాని నా కర్మకొద్దీ ఆ రూపాయల డిబ్బీ నదిలో స్నానం చేసేటప్పుడు ఆ డిబ్బీ కాస్తా నీటిలో పడిపోయింది. అప్పుడు లక్ష్మీనారాయణ అత్తానితో ఇలా అన్నాడు, స్వామీ, మీరెందుకు బాధపడుతున్నారు? నా డిబ్బీ నిండా రూపాయలున్నాయి. దయచేసి దీన్ని మీరు స్వీకరించండి. లక్ష్మీనారాయణ వినయంగా పలికాడు. ఈ డిబ్బీని నీవు ఎంతో కష్టపడి నింపావు. దీన్ని నాకు ఇస్తే నీకు బాధ కలుగుతుంది కదా? సాధువు అన్నాడు. స్వామీ, నాకు ఎలాంటి బాధ కలగదు. నేను ఇంకా బాలుణ్ణి, ఇంకా ఎన్నో ఏళ్లు బతుకుతాను. అలాంటప్పుడు ఇలాంటి డిబ్బీలు ఎన్నైనా నింపగలను.
మీరు పెద్దవారయ్యారు. మీరు ఇంకో డిబ్బీ నిండా రూపాయలు నింపగలరో లేదో చెప్పటం కష్టం. అందువల్ల దయవుంచి ఈ డిబ్బీ తీసుకోండి అని లక్ష్మీనారాయణ ప్రార్థించాడు. సాధువు డిబ్బీ తీసుకుని తన చేత్తో లక్ష్మీనారాయణ కళ్లను మృదువుగా నిమిరాడు. అతని కళ్ళు మూతపడ్డాయి. అతనికి స్వర్గం కనపడసాగింది. నాన్నమ్మ వర్ణించిన స్వర్గం కంటే ఎన్నో వేలరెట్లు అందమైన స్వర్గం. లక్ష్మీనారాయణ కళ్ళు తెరిచాడు. సాధువుకు బదులుగా స్వప్నంలో సాక్షాత్కరించే దేవత ఎదుట ప్రత్యక్షమయ్యింది. నాయనా, మంచిపనులు చేసేవాళ్లకు ఇలా స్వర్గం కళ్ళెదుట నిలుస్తుంది. నీవు ఇలాగే మంచిపనులు చేస్తూ ఉండు. చివరికి స్వర్గం చేరుకుంటావు. ఈ మంచిమాటలు చెప్పి దేవత మాయమైపోయింది. లక్ష్మీనారాయణ స్వచ్ఛమైన హృదయంతో మంచి పనులు చేస్తూ తన డిబ్బీ నింపుతూ ఎన్నో మంచి అనుభూతులు సంతరించుకున్నాడు. అతను తెలుసుకున్న విషయం ఏంటంటే, స్వర్గం కనిపించడం కంటే మంచి పనులు చేసి మనసు శాంతిని పొందడం అత్యంత మహత్తరమైనది. మనం చేసే ప్రతి మంచి చర్య, చేసే ప్రతి దయ పుణ్యమే మన జీవితాన్ని పరిపూర్ణంగా మార్చుతుంది. అందుకే చెప్పాలి, స్వర్గం ఎలా ఉందంటే అది మన మనసులోనే ఉంటుంది. మంచి ఆలోచనలు, మంచి పనులు, ప్రేమతో జీవించడం వల్లే నిజమైన స్వర్గసుఖం మనకు దక్కుతుంది. అందుకే మిత్రులారా, ఈ కథలో మనం నేర్చుకున్న పాఠమేంటంటే, మన మనస్సు, మన ఆచారాలు, మన సహాయం మాత్రమే మనకు నిజమైన స్వర్గద్వారం తెరుస్తాయి. మీ మంచి పనులు, మంచి ఆలోచనలు ఎప్పుడూ మీకు మంచి ఫలితం తీసుకొస్తాయని ఈ కథ ద్వారా మనస్ఫూర్తిగా నమ్మండి. మీ జీవితం అంతా సుఖసంతోషాలతో నిండిపోవాలని కోరుకుంటున్నాను. మీరు ఈ కథని ఇష్టపడ్డారు అనుకుంటున్నాను. మరిన్ని ఇలాంటి మంచి కథల కోసం మా ఛానల్ని లైక్ చేయండి. ఈ వీడియోని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఇంకా కొత్త కథలు, సందేశాలు పొందాలంటే సబ్స్క్రైబ్ అవ్వడం మరువకండి. ధన్యవాదాలు.